నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే హోటల్ స్టైల్లో సాంబార్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. పూర్తిగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సాంబార్కి ముందుగా 3/4 కప్పు వరకు కందిపప్పును తీసుకుంటున్నాను. దీనిని మంచిగా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత పప్పుని కుక్కర్లోకి వేసుకుందాం. 3/4 కప్పు కందిపప్పుకి 2 కప్పుల వరకు వాటర్ని పోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకుందాం. అర టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. 5 విజిల్స్ తర్వాత గ్యాస్ అంతా పోయినాక కుక్కర్ మూత తీసుకొని ఈ విధంగా పప్పుని కలుపుకోవాలి. మనకు సాంబార్కు తగ్గట్టుగా పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని బాగా కలుపుకోవాలి. పేస్ట్ లాగా మెత్తగా చేసుకుంటేనే సాంబార్ అనేది టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో పప్పు అనేది ఉడకాలి. సాంబార్లోకి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టమాటో, అదేవిధంగా 2 బెండకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, ఒక 2 వంకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా సొరకాయలు కూడా ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. ఆలు కూడా ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలను తీసుకుంటున్నాను. ఇప్పుడు పులుసు సాంబార్కు సరిపడా చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా మెయిన్గా ములక్కాయలను తీసుకోవాలి. సాంబార్లోకి ములక్కాయలు ఉంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒక కప్పు వరకు కొత్తిమీర తీసుకుంటున్నాను. అదేవిధంగా ఉడికించిన కందిపప్పును తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి సాంబార్కు సరిపడా ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ని తీసుకుంటున్నాను. సాంబార్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుందాం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి ఈ విధంగా కలుపుకుంటూ. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి నార తీసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు వాష్ చేసుకొని వేసుకోవాలి. మునక్కాయ ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో మంచిగా ఫ్రై కానివ్వాలి, లేదంటే పచ్చివాసన అనేది వస్తుంది. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఉడికించుకోవాలి. ఆలోపు పప్పులో కొన్ని వాటర్ పోసుకొని కొంచెం ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పప్పును కలుపుకుందాం. చూడండి, మనకు మునక్కాయలు అయితే ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కాబట్టి ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, అదేవిధంగా క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. వీటిని ఫస్ట్ వేయడం ఎందుకంటే ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత ఇవి కొంచెం మగ్గినాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాం. కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, దానిని వీటిపైన వేసి మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఒక 5 నిమిషాల వరకు ఉడికించాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి ఈ ముక్కలు అనేవి పూర్తిగా మగ్గిపోయినాయి కాబట్టి ఇందులోకి రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఈ విధంగా ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దానిని ఈ మిశ్రమంలోకి వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక కప్పు చింతపండు రసంని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసంకి నేను 2 కప్పుల వాటర్ని వేసుకుంటున్నాను. కావాలంటే మీరు టేస్ట్ చెక్ చేసుకొని కూడా వాటర్ను యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే చప్పగా కాకుండా పులుపుగా కాకుండా ఉంటుంది కాబట్టి ఒక కప్పు చింతపండు రసానికి 2 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా కారంను వేసుకుంటున్నాను. సాంబార్లోకి కారం తక్కువగా ఉంటేనే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి తక్కువగానే వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. పప్పు ఉడికించే అప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ సాంబార్ని మరగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, సాంబార్ అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. ఇంకో 5-10 నిమిషాల వరకు సాంబార్ను ఈ విధంగా మరిగించుకోవాలి. సాంబార్ ఎక్కువగా మరుగుతేనే టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా కూడా మసలకూడదు, పులుపు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మీడియంగా మరగబెట్టుకుంటేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు సాంబార్ అయితే రెడీ అయినట్టే. ఈ విధంగా ముక్కలు లోపల ఉడికినాయా లేదా అని ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. మనకు టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి ధనియాల పొడిని, సాంబార్ మసాలా ఉంటే సాంబార్ మసాలా వేసుకోవచ్చు, లేదు కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను.
చూడండి, ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకొని కలుపుకుందాం. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా సాంబార్ను ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్లో చెప్పండి. ఈ సాంబార్ని ఇడ్లీలోకైనా రైస్లోకైనా తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Chinni Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.